పేరేంటమ్మా?
సీతమ్మ
సీతమ్మ.
హనుమంతు. ఆయనకి బోధకాలు వచ్చి ఇరిగిందమ్మ.
తాతయ్యకి ఏమైంది?
ఇక స్నానం చేస్తే కొన్నాళ్ళేమో వీపు మీద వేసుకుని ఆ రమ్ము దగ్గర తీసుకెళ్ళిన. నా ఎన్ని తీపులేసి బొక్క కొద్ది నొప్పి లేస్తుంది. ఇక అట్టని ఇంక అక్కడ పోతా. ఇంకా అదమ్మ మా పరిస్థితి. పిల్ల జల్లలేరు నాకు అసలు పుట్టలే. ఒక పాపను సాదుకుంటూ చచ్చిపోయింది.
ఎవరైనా బంధువులు వాళ్ళు వస్తూ ఉంటారా?
బంధువులు గిందువులు ఎవరు రారమ్మ, మమ్మల్ని ఇంత మట్టుకు ఎవరు చూడలే.
అంటే మీకు అక్క చెల్లెళ్ళు అలా ఎవరు లేరా?
నేను ఒక్కదాన్ని మా ఆయనకి ముగ్గురు అన్నదమ్ములు అయితే ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారు.
తాతయ్య.
మాకు బంధుత్వం బలగం అనేది ఏం లేదు. ఇట్టనే ఊరి మీద పడి ఆ పెద్ద మనిషి కాడ అటు ఇటు. ఇక మాకు నాన్న వాళ్ళు లేరు అమ్మగారు. మేడం మేము మా బతుకు ఎట్లా అయిపోయేది తెలవదు. ఇద్దరికంటే బోధకాలు అక్కడి నుంచి హైదరాబాద్లో 20 ఏళ్ళు ఉన్నాం. మా అమ్మాయి చచ్చిపోయింది. మ్యారేజ్ చేసినాక 15 రోజులు చచ్చిపోయింది సాధిన అమ్మాయి. అప్పులుండి అక్కడికి వెళ్ళిపోయా హైదరాబాదు. వెళ్ళిపోయాక 2-3 సంవత్సరాలు కష్టం చేసింది. బిల్లర్ల దగ్గర ఇద్దరం కలిసి ఉండి నీళ్లు కొట్టడం బిల్డింగులకి అలాగ ఉండి సంపాదించుకున్నాం.
అంటే మీకు పాప ఉంది, తర్వాత చనిపోయిందా?
మ్యారేజ్ అయినాక 15 రోజులు చచ్చిపోయింది బావిలో పడి.
ఎందుకని, ఎలా?
ఆమె ఏమి చెప్పలే మాకు.
15 రోజులకి చనిపోయిందా?
4 లక్షలు కట్నం ఇచ్చిన అన్నీ చేశాక ఆ అమ్మాయి సాధిన అమ్మాయి 12 చదివింది. ఒక మార్కులో పోతే ఇంక కూళ్ళు నాలుగు చేసిపోయినా. మ్యారేజ్ చేసిన ఇంక చనిపోయింది. అమ్మాయి ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక అలాగ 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 అలాగే అక్కడ కష్టపడి సంపాదించా. 4-5 లక్షలు బాకీ ఇక్కడ ఊరి మీద తీసి ఇల్లు చూసుకొని పోదామని వచ్చి పడిపోయినాం. ఇంకంతే, ఇక మాకు ఇంకేం లేదు.
కాదమ్మా, అంటే మీకు పిల్లలు ఉన్నారు, మామూలుగా పుట్టారు, మీకు ఒక కూతురు అయితే పుట్టింది.
మా పిల్లలు లేరు మేడం.
మరి కూతురికి పెళ్లి చేశానా?
సాదుకున్నాం ఒక 15 రోజులు పాపం తీసుకొచ్చి.
ఆహా, చంటి పిల్లగా ఉండేటప్పుడు, చంటమ్మాయిగా ఉండేటప్పుడు తెచ్చుకున్నారు.
12 అమ్మాయిని 12 చదివిచ్చా, మ్యారేజ్ చేశా.
మీ అల్లుడు ఎప్పుడైనా వచ్చాడు ఇక్కడికి?
ఇంకా అమ్మాయి చచ్చిపోయిన కాడి నుంచి ఎవరు రావట్లేదు.
ఎందుకు చనిపోయిందో రీజన్ చెప్పారా?
ఇంకేం చెప్పలే. మా ఇంటి దగ్గర చచ్చిపోయింది బావిలో పడి.
మీ ఇంటి దగ్గర?
అక్కడేం కాదు. అందులో అసలు ఆ అమ్మాయికి ఇష్టం లేనిది కాదు పోదని కూడా మాకు ఏం చెప్పలే.
ఎందుకు మీ ఇంట్లో ఎందుకు అట్లా? ఆహాహా.
ఇక్కడ తీసుకొచ్చినాక చనిపోయింది. మళ్ళా మళ్ళీ పెద్ద మనుషులు మా పుల్లయ్య గారు వీరంతా పోతే ఇక మళ్ళీ దాన్ని ఏమన్నారంటే కట్నం ఇచ్చి ఇవ్వమంటే మళ్ళీ రేటా కేసు పెడతామన్నారు. ఇక బొంద నీ బొంద సాధన పోయింది అయిపోయింది, ఇక మళ్ళీ నువ్వు కేసులు పెట్టి నువ్వు ఆడ బాధపడతావు అన్నారు.
ఎంత ఇచ్చారు కట్నం?
4 లక్షలు ఇచ్చిన.
4 లక్షలు ఇచ్చి పెళ్లి చేశారా? అవునా?
ఇక అమ్మాయి పోయినాక అమ్మాయి పెడుతున్నాను.
వాళ్ళు తిరిగి కేసు పెడతా అన్నారా? ఎందుకమ్మా అలా?
అలా ఎందుకంటే అమ్మాయి ఇష్టంగా ఎందుకు చేసినావు?
అమ్మాయికి ఇష్టం లేదని మీకు చెప్పిందా?
అమ్మాయి అనలేదు కానీ మాకు ఇష్టం ఇచ్చినావు కదా అమ్మాయిని. ఆ అమ్మాయికి ఆ అబ్బాయి నచ్చలేదనో ఏం చేసిందో మనకి అర్థం కాదు. మాకేం చెప్పుకుంటే తొలియాక చెల్లిని తెల్లారి పోయి బయటపడది. ఇంకా రూపాయి అంటే అనేది ఏం లేదు మా కాడ. తిండికి కూడా వెళ్ళట్లేదు మేడం. నాలుగు అన్నం ఉడకొచ్చుకొని తిన్నాం.
డబ్బులు లేక.
బాధపడకండి,
మందులు కూడా లేవు. ఒకనాడు పెడతాను, రోజు పెడతాను.
బాధపడకండి అమ్మా, ఏడవకండి.
తిని తినక ఇట్లా ఉన్నాం.
అవి బియ్యం అమ్మ, ఇవి కిరాణా సామాన్లు. తాతయ్య ఇగో బిస్కెట్లు,
తీసుకోమంటే.
ఇవి కిరాణా సామాన్లు, ఆయిల్, కందిపప్పు, చింతపండు అన్నీ ఉంటాయి. ఇగో అమ్మ నీకు చీర. తాత ఇవి నీకు బట్టలు, లుంగి, నువ్వు ఎలాగో లుంగీలో వాడతావుగా. ఆ బియ్యం తాత, 25 కేజీలు బియ్యం. ఇంకమ్మా ఖర్చులకి 3000 రూపాయలు అవి. సరేనా అమ్మా, వెళ్ళొస్తాను తాతయ్య, బాయ్.